Welcome to my channel. మీకు ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కళ్ళు వినాయక చవితి ఎలా చేసుకున్నారో, మనకి తొలి పండగ కదండి. నాకైతే కామెంట్ చేయండి మీరు ఎలా చేసుకున్నారో. మేమైతే చాలా బాగా చేసుకున్నాం. నాకు నాకు ఉన్న ప్రతి ఒక్క సబ్స్క్రైబరు చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ వినాయకుడిని అయితే కోరుకున్నాను. నేను హ్యాపీగా ఉంటూ మీరందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకొచ్చేయండి, వినాయక చవితి సెలబ్రేషన్స్ మా ఎలా ఉన్నాయో చూసేద్దాం.
ఇదిగోండి, ఇంకా మా అమ్మ అయితే ముగ్గులు స్టార్ట్ చేసేసింది. అన్నీ మొత్తం మా చుట్టూ నేను ఊడ్చేసి కడిగేసామండి. ఇద్దరం అమ్మ నేను చెరకు పని చేసేసాము. నేను ఊడ్చేసాను, అమ్మ నీళ్ళు చల్లేసి కడిగేసింది మొత్తం. ముగ్గులు వేసేసి చూడండి ఎంత బాగా ముగ్గులన్నీ. నాకు పెద్దగా ముగ్గులు రావండి, అమ్మ అయితే చాలా బాగా వేస్తుంది. ఇదిగోండి ముగ్గులు వేసి వాటికి కలర్స్ అయితే వేసింది. మేము ఇంతకుముందు అపార్ట్మెంట్లో ఉన్నాం కదండి, ఇప్పుడు ఇల్లు మారాక ఫస్ట్ పండగ అనమాట వినాయక చవితి. ఇల్లు మారాం కదా మేము. ఇది చాలా పెద్దదండి హౌసు. బయట చాలా పెద్ద మెల్ల. ఇక్కడ మాకు బయట ఊడ్చి ముగ్గులు వేసేసరికి ఎనిమిది అయిపోయింది, ఐదింటికి లెగిస్తే. ఇదిగోండి ఇంకా నేనైతే వంటగదిలోకి వచ్చేసాను. వచ్చేసి మాది ఈరోజు మెనూ వచ్చేసి గారెలు, పులిహోర, ఇంకా ఉండ్రాళ్ళు కామనే కదండి. ఇంకా గారెలు, పులిహోర, ఉండ్రాళ్ళు మాత్రం ఖచ్చితంగా చేయాలి. పాల తాలికలు చేద్దామనేసి అనుకున్నాను. ముందు పొంగల్ చేద్దాం అనుకున్న తర్వాత వినాయకుడికి ఇష్టం పాల తాలికలు కదండి, అందుకని పాల తాలికలు అయితే చేసేస్తున్నాను. ఇదిగోండి ఇంకా పాలు కూడా పొయ్యి మీద పెట్టేసాము. రైస్ కూడా కడిగేసి పులిహోరకి రెడీ చేసేస్తున్నాను. ఇంకా గారెల పిండి అయితే గ్రైండర్కి ఇచ్చి పంపించాను, పట్టించుకొచ్చేసారండి. ఇంకా చింతపండు పులిహోర చేద్దామని అన్నీ రెడీ చేసుకుంటున్నాను. బియ్యం పిండి నిన్న నాకు తెలిసిన అమ్మాయి ఒక అమ్మాయి ఉంటే తనే పాపం కడిగి ఆరపోసాను బియ్యం బియ్యము అని చెప్పేసి, బియ్యం పిండి నేను నీకు ఒక కేజీ తెచ్చిస్తానులే అని చెప్పి అనింది. తను పాపం వచ్చి తెచ్చిచ్చిందండి బియ్యం పిండి అయితే నాకు. ఇల్లు మారాను కదా, నేను బియ్యం పిండి తను ఇచ్చిందనమాట. ఇంకా అదైతే నేను ప్రిపేర్ చేసుకోలేదు, పిండి తనే ఇచ్చి వెళ్ళింది. అదే ఇప్పుడు కుడుములు చేసుకుంటున్నాను నేను. ఇదిగోండి చూడండి, ఇంకా రైస్ అయిపోగానే ఇంకొక అన్నీ ఇప్పుడు కుడుములకి మనం రెడీ చేసుకోవాలి కదా. బెల్లం వేసేసి నేను వేడి నీళ్ళల్లో బెల్లం వేసేసి అది కరిగాక వడకట్టేసి బియ్యపిండి ఆ వేడి నీళ్ళల్లోనే వేసి కొద్దిసేపు ఉడకని, అంటే ఉడకని అవసరం లేదు, మరిగే బెల్లం వాటర్లో బియ్యపిండి వేసి తిప్పాలండి గట్టిగా వచ్చేలాగా. అంటే ఉండ్రాళ్ళు చేసేది మనం మోడల్స్ మోడల్స్గా చేసుకోవాలి, కుడుములు ఉండ్రాళ్ళు అట్లాగా అవన్నీ కూడా చేసుకోవడానికి. ఇదిగోండి బియ్యపిండి వేసేసి తిప్పుతున్నాను అనమాట వేడి పాకంలో. పాకంలాగా ఏం అవసరం లేదు, బెల్లం కరిగిపోయి కొద్దిగా మరిగితే చాలండి. ఇంకా వేడి వేడి దాంట్లో బియ్యపిండి వేసి తిప్పేస్తున్నాను.
ఇంకా మొత్తం ముద్దలాగా అయ్యేదాకా ఉంచేసి బాగా తిప్పేసానండి. ఉండ్రాళ్ళకి మనకి కరెక్ట్ సైజ్ వచ్చేలాగా అదిగోండి అలా ముద్దలాగా రావాలి, చలిపిండిలాగా. అది ఇంకా పక్కన పెట్టేశానండి. ఆరాక మళ్ళీ ఇడ్లీ పాత్రలో ఉడక ఉడకబెట్టాలన్నమాట. ఈలోపు మా అమ్మాయి ఏంటంటే మా వారు మా అమ్మాయి వెళ్ళి శుభ్రంగా వినాయకుడిని అయితే తీసుకొచ్చేసారు. బుజ్జి వినాయకుడు వచ్చేసాడండి మా ఇంటికి. చూడండి చక్కగా రెడీ చేస్తుంది కీర్తి, పూలు అన్నీ పెట్టింది. వినాయకుడి కింద బియ్యం వేయాలన్నమాట, తర్వాత వేస్తానే అంటే తను మర్చిపోయింది, నేను తర్వాత వేసింది అమ్మ. బియ్యం పెట్టకుండా ఓన్లీ న్యూస్ పేపర్ మీద పెట్టేసినట్టుంది. తర్వాత చూసి పూలన్నీ సర్దేసింది అనమాట. తర్వాత బియ్యం వేసాం. వినాయకుడు ఫస్ట్ ప్లేట్ కానీ పేపర్ కానీ వేసి దానిపైన బియ్యం వేసి బియ్యం పైనే వినాయకుడిని పెట్టాలి. ఇంకా మా అమ్మాయి ఏం చేసిందంటే డైరెక్ట్గా అక్కడ పెట్టేసి పూలు సర్దుతుంది కదా, కానీ మేమైతే బియ్యంలో పెట్టాలి వినాయకుడిని, అలా పెడతారంట. అన్నీ సర్దుతుందన్నమాట దేవుడి దగ్గర అంతా. ఈరోజంతా మా అమ్మ చెప్పింది అనమాట, నువ్వే చేసుకోమ్మా పూజ, దగ్గరుండి చేయిస్తామని చెప్పేసి అంటే తనే అన్నీ సర్దుకొని ఈరోజు పూజ అంతా తనే చేసుకుంటానని చెప్పేసి రెడీ చేసేసుకుంటుంది. చక్కగా వినాయకుడిని పూజ దగ్గర కూర్చొని చూడండి ఎంత బాగా అలంకరించుకుంటుందో. ఇంకా పత్రి అంతా వేసింది మొత్తం కథ అదంతా నేను చదువుతానని చెప్పాను. అన్నీ రెడీ చేసుకుంటుంది అనమాట వినాయకుడి దగ్గర. చక్కగా పూలు పెట్టేసింది, వినాయకుడికి వస్త్రం తయారు చేసింది, వినాయకుడికి పసుపు గంధం పెట్టేసి బొట్లు పెట్టేసింది. ఇక్కడ మీకు ఎడం చేత్తో పెట్టినట్టు కనిపిస్తుంది కదండి కెమెరా, ఏంటంటే ఎదురు అంటే మాకు అలా పెట్టడం అలా ఎడం చేయి కాదు, అది కుడి చెయ్యే. కాకపోతే రివర్స్లో ఫోన్ పెట్టేసరికి అలా ఎడం చేత్తో పెట్టినట్టు కనిపిస్తుంది. అది కెమెరా పెట్టడం రాంగ్ అనమాట, తను కుడి చేత్తోనే పెడుతుంది అక్కడ. అలా రివర్స్లో పడిందనమాట వీడియో తీసేటప్పుడు. ఇంకా అంతా దేవుడికి మొత్తం అలంకరించేస్తుంది, చాలా బాగా అలంకరించిందనమాట.
ఇక్కడ గౌరీదేవిని పసుపుతో కూడా గౌరీదేవిని కూడా తయారు చేసుకుందండి. గౌరీమాతను కూడా తయారు చేసి వినాయకుడి ముందైతే పెట్టింది. ఎందుకంటే మనం పూజ చేయాలి కదా, కథ చదివేటప్పుడు అష్టోత్తరం చదివేటప్పుడు అక్షింతలు వేస్తూ పత్రి పెట్టుకుంటూ పూజ చేసుకోవాలి కదా. ఇప్పుడు పసుపు ముద్ద కూడా చేస్తున్నా, అదే చెప్తున్నాం అనమాట. వింటుంది, అదిగోండి చూస్తుంది ఇటువైపు, చెప్తుంది అమ్మ అని. సరే అని చెప్పి అంటుందన్నమాట. చక్కగా వినాయకుడికి ముందు గౌరీ అమ్మవారిని పసుపు ముద్దతో కూడా గౌరీ అమ్మలాగా చేసుకొని పెట్టుకోవాలని చెప్తే అది కూడా చేసిందనమాట. ఏం చేయాలో చెప్తుంటే అన్నీ వింటుంది అనమాట. అలాగే విని తను చేసుకుంటుంది.
అదిగోండి మొత్తం ఇంకా మళ్ళీ తీసి చక్కగా వినాయకుడిని మళ్ళీ పెడుతుంది. అమ్మ చెప్తుంది అనమాట బియ్యం వేయాలంటే, తను అనుకుంది అక్షింతలు కలపడానికేమో అనుకుందంట. అన్నీ ఎక్కువ బియ్యం తీసుకొని అక్షింతలు అయితే కలిపేస్తుంది. ఆ పూలన్నీ విడతీసి చుట్టూ డెకరేషన్ చేస్తుంది. తర్వాత అమ్మ వచ్చి తర్వాత చెప్పిద్ది అనమాట. తర్వాత చెప్తే బియ్యం బియ్యంలో పెడతాము వినాయకుడిని. మనందరం ఎవరైనా సరే బియ్యంలో పెట్టుకోవాలంటండి వినాయకుడిని అయితే. చక్కగా రెడీ చేసేసుకొని తందే తొందరగా అయిపోయింది రెడీ చేయటము. అదిగోండి అన్నీ అడుగుతుందనమాట, వస్త్రం ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి. ఇంకా ఫ్రూట్స్ అన్నీ సర్దడానికి ప్లేట్లు అడిగింది నన్ను, నేను ఇచ్చాను. ఇంకా ఇదిగోండి నేనైతే ఉండ్రాలు తయారు చేసేస్తున్నాను. తనైతే పూజ దగ్గర అన్నీ రెడీ చేసుకుంటుంది కదా. ఇంకా నేనైతే ఉండ్రాళ్ళు చూడండి చక్కగా అన్నీ చేసేస్తున్నాను మోడల్ మోడల్గా. కొన్ని ఉండ్రాళ్ళు, కొన్ని అప్పచ్చుల్లాగా, అంటే మనం చేసే అంటే కొన్నేమో కుడుముల్లాగా అట్లా చేసుకొని ఇడ్లీ పాత్రలో పెట్టుకొని ఉడకబెట్టుకోవాలన్నమాట. మోడల్స్ నాలుగైదు మోడల్స్ చేసుకోవచ్చు మన ఇష్టము. ఎన్ని మోడల్స్ చేసుకున్నా ఎన్ని చేసుకున్నా వినాయకుడి దగ్గర పెట్టి తినేది మనమే కదండి. దేవుడికి దీపం ధూపం నైవేద్యం సమర్పయామి అంటాము, తర్వాత అన్నీ మన పొట్టలోకి సమర్పయామి చేసేస్తాం అన్ని ప్రసాదాలు. అది చూడండి మొత్తం అన్నీ ఇంకా టకటక అన్ని మోడల్స్ మోడల్స్గా చేసుకొని నేను కూడా అన్నీ చేసేస్తాను. నాకు ఇంకా చింతపండు పులిహోర నేను ఇంకో ఈరోజైతే ఒక వెరైటీగా చేశానండి. ఎట్లా అంటే చింతపండు గుజ్జు లేదనమాట. దాన్ని ఎలా చేశానంటే కొంచెం చింతపండు నానబెట్టేశాను. నానబెట్టేసి ఆ చింతపండు వేడి నీళ్ళల్లో నానబెట్టానండి. అంటే ఎలా వస్తుందా అని ట్రైల్ వేసాను. వేడి నీళ్ళల్లో నానబెట్టేసి ఇంకా దాన్ని గుజ్జు కానీ ఏమీ తీయలేదనమాట. ఏం చేశానంటే ఇంకా డైరెక్ట్గా మిక్సీ పట్టేశాను మెత్తగా, బాగా మెత్తగా మిక్సీ పట్టేశాను. ఎందుకంటే గారెల్లో దేవుడి వరకు ఒక తొమ్మిది గారెలు తీసాక మిక్సీ జార్లో కొంచెం అల్లం పచ్చిమిర్చి మిక్సీ పట్టి పక్కన పెట్టాను. అదే జార్లో కొంచెం చింతపండు వేసేసి మెత్తగా వాటర్ వేసి మెత్తగా పేస్ట్ లాగా పట్టేశాను. అదేం చేశానంటే తాలింపు వేసి పులిహోరలో తాలింపు తీసాను అనమాట. తీసేసి ఈ మిక్సీ పట్టిందంతా కూడా కొంచెం ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసేసి ఆయిల్లోనే పచ్చిమిరపకాయలు వేసి గుజ్జేసి ఈ మిక్సీ పట్టిన చింతపండు గుజ్జేసేసి ఉప్పేసి కొంచెం లైట్గా పసుపేసి ఉడకనిచ్చాను. ఇంకా అది రైస్లో కలిపానండి. బాగానే ఉంది అసలు, ఏమీ అసలు డిఫరెన్స్ మనం చింతపండు పిసికి అదంతా కూడా చేస్తాము అలాగే వచ్చింది. నేనైతే ఈరోజు ఫస్ట్ టైం అలా చేశాను, టైం లేక. అంటే అదంతా ప్రాసెస్ చేయాలి కదా, చింతపండు గుజ్జు తీయాలంటే దాన్ని జల్లెడలో వేసి నానబెట్టాక అదంతా ఉడకబెట్టాలి కదా. ఈరోజు అయితే చాలా సింపుల్గా అనిపించింది అది. మీకు ఏమన్నా యూజ్ అయితే అలా టెక్నిక్ మీరు కూడా వాడుకోండి, నచ్చితే, నచ్చకపోతే వదిలేసేయండి. అదైతే నేనైతే ఈరోజు అలా చేశాను అనమాట. మిక్సీ పట్టేసి నాకు బాగానే అనిపించింది. తొక్కలు కూడా అంటే చింతపండు తొక్కలు కూడా ఏం కాదు, ఎందుకంటే మిక్సీ పట్టాం కదా, టేస్ట్ కూడా ఏమీ మారలేదండి, చింతపండు పులిహోర లాగే ఉంది, చాలా బాగుందన్నమాట. హడావుడిగా ఉన్నాను కాబట్టి అలా చేశాను, లేదంటే చింతపండు గుజ్జు తీసి చేసేదాన్ని అనమాట. మీకు ఎప్పుడైనా హడావుడి అనిపిస్తే ఒక్కసారి అలా ట్రై చేసి చూడండి, బాగానే వచ్చింది నాకు. ఇంకా పాల తాలికలు చూడండి, ఎసురు పెట్టేశాను, ఎసురు కాగినాయి అనమాట. ఇంకా అందులోకి మనం కలిపి పెట్టుకున్నాం కదా బెల్లం నీళ్ళల్లో చలివిండి, అది నేనేంటంటే ఉండ్రాళ్ళలోనే కొంచెం పిండి ముద్ద తీసుకున్నాను, చలిపిండి ముద్ద. దాన్నే బాగా పొడవుగా చేత్తోనే, అంటే చక్రాల గిద్దలతో ఒత్తుతాం కదా, నేను చక్రాల గిద్దలతో ఏం ఒత్తలేదండి, చేత్తోనే సన్నగా ఇట్లా చూడండి పొడవుగా వేసేస్తున్నాను తాలికలు. ఇంకా వేసేసి వేడి నీళ్ళల్లో ఉడకనిచ్చేస్తున్నాను. సగ్గుబియ్యం వేయాలండి, అంటే సగ్గుబియ్యం ఉడికేటప్పుడు ఈ తాలికలు వేయాలన్నమాట వేడి నీళ్ళల్లో. పాలు అప్పుడే ఏమీ లేదు, నేను పాలు సగం అవి సగం వేస్తారు కదా, నేనైతే పాలు వేయకుండా ఓన్లీ వాటర్లోనే సగ్గుబియ్యం ఉడికాక తర్వాత ఏం చేయాలంటే తాలికలు వేసేయాలి. తాలికలు ఉడికేటప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ నెయ్యిలో వేయించుకొని వేసుకోవాలి. నేను చివరిలో పాలు పోస్తాను అనమాట. ఇంకోటి ఏంటంటే కొంచెం నీళ్ళల్లో, కొద్దిగా నీళ్ళల్లో కొంచెం బియ్యం పిండి, మన పొడి పిండి అయినా తడి పిండి అయినా కొంచెం మన ఇంట్లో ఉన్న బియ్యం పిండిని నీళ్ళల్లో కలిపి పోయాలి, ఎందుకంటే చిక్కదనం కోసం పాల తాలికలకి అలా పోసేయచ్చు అనమాట. లేదు చలిపిండి కొంచెం మిగిలింది అనుకోండి, దాన్ని నీళ్ళలాగా కలిపేసి అదైనా పోసుకోవచ్చు. బెల్లంతోనే బాగుంటుంది, పంచదారతో బాగోదు పాల తాలికలు. నేను బెల్లంతోనే చేశాను అనమాట. ఇంకా అలా సింపుల్ సింపుల్గా హడావుడిగా చేసాం. ఇదిగో మా అమ్మాయి వచ్చింది గారెల పిండి వేయటానికి, నేను వేస్తా మమ్మీ అని పూజ దగ్గర అన్నీ సర్దేసుకుందిగా హెల్ప్ చేస్తానని చెప్పేసి వంట దగ్గరికి వచ్చింది. తనే చేసిందనమాట పూజ దగ్గర అంతా ఈరోజు తనే సర్దేసింది. ఇంకా నాకు హడావుడి అయిపోతుంది కదా అని గారెలు నేను వేస్తానని అదిగోండి ఉప్పేసి గారెపిండిలో సర్ది చక్కగా తిప్పేస్తుంది అనమాట. గారెపిండిని తిప్పేసి ఇంకా గారెలు వేయాలని చెప్పి ఈరోజు గారెల స్టంట్లన్నీ ఏంటంటే చాలామంది, అందులో మా మధ్యలో మా రాజేంద్ర కూడా వస్తాడు చూడండి. అట్లా జరుగుతూ ఉందన్నమాట. సరదా సరదాగా వంట అయిపోయింది. మేము ఇల్లు మారాం కదా, పెద్దదన్నమాట ఇది వంటగది, చాలామంది పట్టాము అక్కడ. అదనమాట సంగతి. అంటే చిన్నదైతే అంతమంది పట్టం కదా, పెద్దది గది, అందువల్ల అందరం అక్కడ వంటగది దగ్గరే ఉన్నాం. రాజేంద్ర, నేను, అమ్మ ఇంకా అక్కడే చేస్తూ ఉన్నాము. ఫ్రీగా ఉందన్నమాట పెద్దగా ఉండటం వల్ల. ఇంకా కీర్తి అయితే నేను వేస్తాను నువ్వు తీసేయి మా గారెలు అని చెప్తుంది నాకు. సరే సరే అని చెప్పేసి మొదలు పెట్టేసాం గారెలు కూడా. ఇంకా గారెలు తీయగానే ఇంకా మొత్తం దేవుడి దగ్గర అయితే నైవేద్యం పెట్టి ఇంకా దేవుడికి పూజ అయితే చేయాలండి. ఇదిగోండి ఇంకా దేవుడి వరకు మనం ఏమి వేయకూడదు కదండి, గారెల పిండిలో ఏమీ వేయకుండా చెయ్యాలి. ఎప్పుడైనా సరే దేవుడికి ఒక తొమ్మిది తీసాక అప్పుడు మనం ఏదన్నా కలుపుకోవాలి. అదిగోండి వచ్చాడు రాజేంద్ర చూడండి. కీర్తి నూనెలో వేస్తుంటే నూనె బయట పడిద్దని ఎగిరెగిరి పడుతున్నాడు, దూరం దూరంగా నుంచున్నాడు. నువ్వు వద్దులేరా వెళ్ళిరా పక్కకి నేను తీస్తాలే అన్నా కానీ కాదులే పిన్ని కొద్దిసేపు ఉంటానని చెప్పి చేస్తున్నాడు.
అది కాసేపు అక్కడ నుంచొని నేను తీస్తా నేను తీస్తా అంటున్నాడు. నూనె పడితే ఏం నీకు ఊరుకోను రాజేంద్ర అని చెప్పినా కానీ అక్కడే నవ్విస్తా అక్కడే ఉన్నాడు. ఇంకా అలా అందరం అక్కడే వంటగదిలో మొత్తం పని అయిపోయాక చక్కగా పూజ దగ్గరికి వెళ్ళిపోతాం. పూజ చేసుకుందాం అని చెప్పి అదిగోండి చిన్నగా వెయ్యని చెప్తున్నాడు, కొడతాడంట, నవ్విస్తున్నాడు అనమాట. పిన్ని చూడు పిన్ని మొత్తం గెట్ అంటే పైనుంచి వేస్తుందంట, కిందకి స్లోగా వదలట్లేదంట గారె. అరే ఇప్పుడు దాకా నేను అక్కడే ఉన్నాను కదరా, స్లోగానే వదిలింది గారె నూనెలో అంటే, కాదు పిన్ని నేను వచ్చానని పైనుంచి వేస్తుంది, అది చిందిద్ది నూనె అని చెప్పి గోల గోల చేస్తున్నాడు మా రాజేంద్ర అక్కడ. సరే నువ్వు వెళ్ళిపోరా అన్నా కానీ అక్కడే ఉన్నాడు వాడు. ఇప్పుడే నువ్వు వెళ్ళరా నేను తీస్తానని చెప్పి వాడిని పంపించేశాను. ఒక రెండు మూడు గారెలు తీయటానికి యుద్ధం యుద్ధం చేశాడు అక్కడ, కొద్దిసేపు ఉండి గొడవ గొడవ చేసి వెళ్ళాడు. ఇంకా గారెలు కూడా అయిపోవచ్చినాయి అండి. ఇంకా అవి కూడా అయిపోతే ఇంకా మాకు వంట పని అయిపోయినట్టే. వంట అయిపోతే దేవుడికి నైవేద్యం పెట్టేసి ఇంకా మేమైతే పూజ చేసుకొని కథ అయితే చదువుకోవాలి. మీరందరూ కూడా కథ చదువుకున్నారా అండి? వినాయకుడి కథ చాలా బాగుంటుంది అన్నమాట. అది ఇంకా అదిగోండి మా రాజేంద్ర అక్కడ నుంచున్నాడు. ఏమన్నా ఏమన్నా పెడతారంటే ప్రసాదాలు దేవుడికి పెట్టేదాకా నీకు పెట్టేది లేదురా అంటే, పిన్ని ఆకలేస్తుంది పిన్ని అంటే అదిగో ఫోన్ దగ్గరికి వచ్చి నాకేం పెట్టట్లేదని చెప్తున్నాడు. ఇంకా పూజ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదిగోండి చక్కగా ఇలా అలంకరించేసింది మా అమ్మాయి. అదిగోండి బియ్యం కూడా పోసాం చూడండి వినాయకుడి కింద. చక్కగా అన్ని పాల తాలికలు, గారెలు, పులిహోర, ఉండ్రాళ్ళు, కుడుములు అన్నీ దేవుడి దగ్గర పెట్టి తాంబూలం, ఫ్రూట్స్ అన్నీ పెట్టేసి చక్కగా ఇంకా దీపారాధన అయితే చేసేస్తుంది మా అమ్మాయి. మా వారు కూడా వచ్చేసారు. ఇంకా పత్రి పక్కనే పెట్టుకుందనమాట. ఇంకా అష్టోత్తరం చదివాక పత్రి చదివేసి పత్రి కూడా పెట్టాలి కదా, ఇంకా అవన్నీ చదవటానికి నేను కూర్చున్నాను. అమ్మను కూడా కుర్చీ వేసుకొని కూర్చో అని చెప్తున్నాం అనమాట అక్కడ. ఇంకా అమ్మ కూడా వస్తుంది పూజ దగ్గరికి, రాజేంద్రాన్ని కూడా కూర్చోమన్నాము. ఇంక ఈరోజు మా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. పువ్వు పెట్టుకోమని చెప్తుంది అమ్మ. ఇంకా దేవుడి దగ్గర అక్కడ పూలు ఉంటే చెరొక పువ్వు కీర్తి నేను చెరొక పువ్వు పెట్టుకున్నాము. ఇంకా కీర్తి దీపారాధన చేసేసుకొని ఇంకా నేనైతే చదివేస్తున్నానండి. అష్టోత్తరం చదివాను. అక్షింతలు దేవుడికి నమః నమః అనుకొని వేసుకోమని చెప్పి అష్టోత్తరం అయితే చదివాము. తర్వాత పత్రి కూడా పెట్టుకోవాలన్నమాట, దేవుడికి పెట్టి కథ చదువుకోవాలి. మేమైతే వినాయక చవితి చాలా బాగా జరుపుకున్నాం. మీరందరూ కూడా ఎలా జరుపుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. ఇదిగోండి ఇంకా చక్కగా అష్టోత్తరం చదివేశాక కథ కూడా చదివేశాను. కథ చదివేసి అందరం చక్కగా కథ వినేసాము.
తర్వాత కీర్తి మొత్తం పూజ అయిపోతూ అదిగో ప్రసాదాలు పత్రి పెట్టడానికి ప్రసాదాల మీద పెట్టడం ఎందుకని దేవుడి దగ్గర నుంచి కింద పెట్టిందనమాట ప్రసాదాలన్నీ. ఫ్రూట్స్ అలాగే ఉంచేసి ఇంకా పత్రి పె పత్రి ఒక్కొక్కటి అన్ని రకాల ఆకులు అన్ని రకాల కాయలు పెట్టాలి వినాయకుడికి. అన్ని పత్రి కూడా పెట్టేశాక చక్కగా మా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. మీ అందరు కూడా పూజ ఎలా చేసుకున్నారో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉండాలని నేనైతే మరొక్కసారి మీ ముందు కోరుకుంటున్నాను. అందరూ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను అక్కడ కూడా అనుకున్నాను. నన్ను ఇంతలాగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ మరొక్కసారి చాలా చాలా thanks అండి. నన్ను ఇంతలాగా సపోర్ట్ చేసి నాకు మీ నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలండి. ఇదిగోండి చక్కగా ఇంకా కథ అయితే చదువుతున్నాం. మా అమ్మాయి కూడా ఒక బుక్ తీసుకుంది చూడండి. నేను కథ చదువుతున్నాను, మా అమ్మాయి ఒక బుక్ చూస్తుంది, నేను చదువుతున్నాలమ్మ ఈయన అని చెప్పాను. సరే అని చూస్తుంది, చూడండి అంటున్నారు మా వారు. కాకపోతే తను నేను చదివేది అర్థం కాదు, తను చూసేది అర్థం కాదని నేను చదివేది విను, లేదా నువ్వు చదువుకో కదా అంటే తను చదువుకుంటుందిలే అంటున్నారు. కానీ నేను కథ అయితే చదువుతున్నాను పైకే, అంటే నాకు వచ్చిన ఇదిలో చదువుతున్నాను అనమాట. ఒత్తులు పళ్ళులు అక్కడక్కడ పోయినా వినాయకుడిని క్షమించమని అడగటమేనండి, ఇంకా అంతకు మించి మనం ఏం చేయలేం కదా, క్షమించయ్యా అనుకోవటమే. బాగా అంత బాగా అయితే రాదు నాకు చదవటం, కానీ చదివాను కదా. ఇంకా అది ఇదిగోండి ఇంకా అన్ని పత్రి అయితే పెడతా కథ వింటా ఉంది మా అమ్మాయి. పత్రి పెట్టేటప్పుడు అటు అది పెట్టు, ఇది అటు పెట్టు అని చెప్పి అమ్మాను ఈయన చెప్తా ఉన్నారు కీర్తికి. చెప్తా ఉంటే పెడతా ఉందన్నమాట తను. తనే చేసింది ఈరోజు వినాయక చవితి అంతా మా ఇంట్లో చక్కగా చాలా బాగా చేసుకుంది. తర్వాత మాకు ఇక్కడ బొమ్మను పెట్టారు కదండి, అక్కడికి కూడా వెళ్ళింది. వెళ్ళి అక్కడ అంతా కూడా చక్కగా పూజా కార్యక్రమంలో పాల్గొందనమాట. అక్కడ తన ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు. మేము ఇంత ముందున్న దగ్గరికే వచ్చేసామని చెప్పాను కదా. మా అమ్మాయి చదువు కోసం అటు వెళ్ళామన్నమాట వేరే ప్లేస్కి. అక్కడి నుంచి మళ్ళీ మేము ఉండే దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరం ఇక్కడ తెలిసిన వాళ్ళం కదండి, ఇక్కడికి వచ్చేసాం. ఇంకా అక్కడికి వెళ్ళిందనమాట. వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా అక్కడ ప్రతి సంవత్సరం వినాయకుడిని పెడతారనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళిపోయి చాలాసేపు అక్కడే ఉంది. సాయంత్రం ఐదింటి దాకా వినాయక చవితి అక్కడే ఉందన్నమాట. ఇదిగోండి ఇంకంతా పత్రి అయితే పెడుతున్నా. అమ్మ చెప్తుందనమాట పత్రి ఎలా పెట్టాలి ఏంటి అని కీర్తికి చెప్తుంటే అలా తీసిస్తున్నారు ఈయన. తీసిస్తుంటే అన్నీ పెడుతుంది అక్కడ దేవుడి దగ్గర.
మామిడి మండలు లేవని చెప్పేసి ఆ అమ్మ వెళ్ళి తెప్పించిందనమాట. రాజేంద్ర వెళ్ళి తీసుకొని కోసుకొని వచ్చాడు. ఇక్కడ మేము ఇల్లు మారిన దగ్గర మాకు మామిడి చెట్టు కూడా ఉంది. కాకపోతే అది చాలా అయిందంటండి. ఆ చెట్టు కాయలు మాత్రం కాయలేదంట. ఆరేళ్ళు ఏడేళ్ళు అయింది. చాలా పెద్దదన్నమాట మామిడి చెట్టు. కానీ దానికి కాయలు కాయట్లేదంట. ఎందుకు కాయట్లేదో మాకైతే తెలియదు. అంటే మామిడి చెట్లు కూడా మొగయి ఆడి ఉంటాయా అనుకున్నా నేను. అంటే కొన్ని చెట్లు పుయ్యవు అంటారు కదా పూలు, అలాగే ఆ చెట్టుకి ఎందుకు కాయలు కాయట్లేదో మరి తెలియదు. మేము కొత్తగా వచ్చాం కదా ఇక్కడికి, మరి ఏంటో చూడాలి. పెద్దది చెట్టు అయితే అందరూ చాలామంది వచ్చి మామిడి మండలు అయితే తెంపుకొని వెళ్ళారు. వినాయక చవితి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలామంది మామిడి మండలు ఆ చెట్టుయే తీసుకొని వెళ్ళారండి. బాగా నిన్న స నిన్నంతా శుక్రవారం తీసుకెళ్ళారు, శనివారం పండగ రోజు కోసుకెళ్ళారు చాలామంది. ఇంకా అందరూ మామిడి మండలు ఇరుపుకొని తీసుకెళ్ళారనమాట. చెట్టు చాలా వరకు ఖాళీ అయిపోయిందనమాట. ఇంకా కానీ మళ్ళీ చిగురు వస్తుంది కదా. ఇదిగోండి మామిడి మండలు కావాలంటే రాజేంద్ర కోసుకొని తీసుకొచ్చాడు పక్కనే కాబట్టి. ఇంకా మా పూజ అయితే అంత చాలా బాగా జరిగిందండి. ఇంకా అందరం చక్కగా పత్రి కూడా వేసి అందరం లెగిసి అక్షింతలు వేసి దండం పెట్టుకొని స్వామివారికి అన్నీ ఇంకా మేము అక్షింతలు వేసుకున్నాక స్వామివారికి కూడా అక్షింతలు వేసి హారతి ఇచ్చి అమ్మతో అయితే అక్షింతలు వేయించుకున్నామండి. మా పూజ అయితే చాలా బాగా జరిగింది. మీ మాకు వినాయక చవితి పండగ అయితే చాలా బాగా జరుపుకున్నాము, చాలా బాగా జరిగింది. మీరందరూ కూడా ఎలా చేసుకున్నారో నాకైతే మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను అయితే ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను పెడుతూనే ఉంటాను. ఎందుకనంటే నేను ఏ యాత్ర వెళ్ళినా కానీ, పూజ ఎక్కడికి వెళ్ళినా, ఏ మెడిటేషన్ క్లాస్కి వెళ్ళినా కానీ తప్పకుండా మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. మీరు మాత్రం నన్ను సపోర్ట్ చేసి నన్ను ఇంతలాగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కళ్ళకి thanks అండి. మరొకసారి చెప్తూనే ఉన్నాను, ప్రతిసారి ప్రతి వీడియోలో చెప్తున్నాను, నన్ను ఇంతలాగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలు అని చెప్పేసి. ఎందుకంటే మీరు అంతలాగా నా వీడియోస్ చూడబట్టే కదండి నాకు ఇట్లా సబ్స్క్రైబర్స్ రావటం కానీ, నాకు వ్యూస్ రావటం కానీ మీ వల్లే కాబట్టి అందుకే మీకే చెప్తున్నాను. మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you, bye bye. Please subscribe చేసేసుకోండి ఇంకా.